ఎప్పుడు వంటలు తెచ్చే మధు ఈరోజేంది రెండు చిన్న సైజు బ్యాగులు తెచ్చింది అనుకుంటున్నారా? ఈరోజు నేను తమిళనాడులో కొన్న హాట్ బాక్సులు, కొన్ని చిన్న చిన్న స్టీల్ ఐటమ్స్ అయితే తెచ్చానండి. వండిన పదార్థాలు వేడిగా ఉండాలి కదా, అందుకోసంగా ఆన్లైన్లో తీయలేదండోయ్, ఆఫ్లైన్లోనే తీసాను. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు నేను తమిళనాడుకి వెళ్ళినా కంపల్సరీగా స్టీల్ ఐటమ్స్ అయితే తీసుకుంటానండి. ఇవి చూడండి హాట్ బాక్సులు ఎంత బాగున్నాయి. పెద్ద సైజు, మీడియం సైజు, బుడ్డ సైజు, ఈ మూడు సైజులు నాకు చాలా అద్భుతంగా నచ్చినాయి. ఎందుకంటే మనం కుకింగ్ చేసుకున్నవి త్వరగా చల్లారిపోకుండా ఉండేదానికి వీటిల్ని అయితే తీసుకున్నాను. చూసేదానికే కాదండో, వెయిట్ కూడా చాలా అంటే చాలా ఎక్కువగానే ఉంది. మన బుడ్డ హాట్ బాక్స్ని అయితే ఆల్రెడీ ఓపెన్ చేసి ఎంత హీట్ ఉందో వాడేసాం. ఇప్పుడు ఒక చిన్న సైజు గోతాం తెచ్చాను. తమిళనాడులో ఇలాంటి గోతాలతోనే మనకి ఐటమ్స్ ఇస్తారండి. మన సైడ్ కవర్స్ వాడినట్టు వాళ్ళు అక్కడ ఇలాగే వాడతారు. ఇవైతే మా బుడ్డోడికి కర్రీస్ అవి కావాలి కదా లంచ్ బాక్స్కి, అందుకోసంగా ఒక రెండు డబ్బాలైతే తీసుకున్నా. రెండు మోడళ్ళు, క్వాలిటీ ఎలా ఉందో చూసుకొని మళ్ళీ తెచ్చుకోవచ్చు కదా. ఎప్పుడు కూడా మనం స్టీల్ ఐటమ్స్ తీసుకునేవి వెయిట్ ఉండేవి తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే పగిలేటట్టుగా ఉండేవి కాకుండా ఫినిషింగ్ బాగుండేటట్టు తీసుకోవాలి స్టీల్ ఐటమ్ని. ఎప్పుడు ఒకటే దాంట్లో సర్వ్ చేస్తే బాగోటం లేదు కర్రీస్. అందుకోసంగా ఈ రౌండ్గా ఉన్నాయి కదా, వీటిల్ని రెండు మోడల్ తీసుకున్నా. ఎట్లా ఉన్నాయి, వెయిట్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయండి. ఇంకా మళ్ళీ మళ్ళీ మీ ముందరికి ఇలాంటి ఐటమ్స్తో కూడా వస్తూ ఉంటాను. బయటికి వెళ్ళిన ప్రతిసారి నేను ఇలాంటి ఐటమ్స్ కంపల్సరీ తీసుకుంటాను. మళ్ళీ మంచి వీడియోతో ఎప్పటికప్పుడు మీ ముందర ఉంటుంది మీ మధు. బాయ్.